నా తమ్ముడు.
మీ తమ్ముడు బాగున్నాడే నీకన్నా?
ఆ, సరే ట్రై చేయి.
వేరే అమ్మాయి రిషిపై చూపిస్తున్న ప్రేమను తట్టుకోలేక నువ్వు నాకే సొంతం, ఎవరితోనైనా ఇలా క్లోజ్గా మూవ్ అయి ఉంటే నేను అస్సలు ఊరుకోను అంటూ రియాక్ట్ అవుతూ వచ్చిన వసుధార. రిషి వసుధార షూటింగ్ సెట్లో చాలా సరదాగా ఉంటారు. వీళ్ళు రియల్ లైఫ్లో కూడా అలాగే అవ్వాలని కోరుకుంటున్నారు. అభిమానులు కూడా అదే కోరికను కోరుకుంటున్నారు. గుప్పెడంత మనసు సీరియల్తో మంచి క్రేజీని సంపాదించుకున్న ఈ జంట త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కబోతున్నట్లు అనేక వార్తలు వస్తున్నప్పటికీ వాటిని కొంతమంది కొట్టిపడేస్తున్నారు. మరికొంతమంది మీరిద్దరూ కూడా రియల్ లైఫ్లో కూడా పెళ్లి చేసుకుంటే మాకు చూడాలని ఉంది, మీరు రియల్ లైఫ్లో బ్యూటిఫుల్ కపుల్, రొమాంటిక్ కపుల్గా కనిపిస్తారు, మీ ఇద్దరు బయట కూడా జంటగా కలిసి ఉంటే మాకు చూడాలని ఉందంటే అభిమానులు ఎప్పటికప్పుడు వాళ్ళ అభిప్రాయాన్ని తెలిస్తే తెలియజేస్తున్నప్పటికీ వాళ్ళ షూటింగ్ లొకేషన్ సంబంధించిన కొన్ని ఫొటోస్ని, వీడియోస్ని సోషల్ మీడియా ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ వస్తున్నారు రిషి వసుధార. వేరే అభిమానులు తనకు పంపించిన గిఫ్ట్లపై రియాక్ట్ అవుతూ తన జోకులు వేస్తున్న ఒక వీడియోని సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వస్తున్నారు. ఆ వీడియో ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్గా మారుతుంది. ఆ బ్యూటిఫుల్ వీడియోని రిషిధార వసుధార సంబంధించిన ఫోటోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.